ఒకటవ ప్రశ్న, తలీతాకుమి అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ నీకు రక్షణ, ఆప్షన్ బి నీకు స్వస్థత, ఆప్షన్ సి చిన్నదానా లెమ్ము, ఆప్షన్ డి పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి చిన్నదానా లెమ్ము. రెండవ ప్రశ్న, యేసుకు ఎంతమంది సహోదరులు కలరు? ఆప్షన్ ఏ ముగ్గురు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ఐదుగురు, ఆప్షన్ డి ఇద్దరు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నలుగురు. మూడవ ప్రశ్న, ఎవరు తన దేశములోనూ తన బంధువులలోనూ తన ఇంటి వారిలోనూ తప్ప మరి ఎక్కడా ఘనహీనుడు కాదని యేసు చెప్పెను? ఆప్షన్ ఏ రాజు, ఆప్షన్ బి శిష్యులు, ఆప్షన్ సి ప్రవక్త, ఆప్షన్ డి శాస్త్రులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ప్రవక్త. నాలుగవ ప్రశ్న, యేసు ఎంతమంది శిష్యులను పిలిచి వారిని ఇద్దరిద్దరినిగా పంపుచు అపవిత్రాత్మల మీద వారికి అధికారం ఇచ్చెను? ఆప్షన్ ఏ ఏడుగురు, ఆప్షన్ బి 12గురు, ఆప్షన్ సి ఐదుగురు, ఆప్షన్ డి ఆరుగురు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 12గురు. ఐదవ ప్రశ్న, 5 రొట్టెలు 2 చేపలు జనసమూహమునకు పంచిన తరువాత ఎన్ని గంపలకు ఎత్తిరి? ఆప్షన్ ఏ 10, ఆప్షన్ బి 7, option C 12, option D 6. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి 12. ఆరవ ప్రశ్న. ఈ ప్రజలు నన్ను ఘనపరచుదురు గాని వారి హృదయము నాకు దూరముగా ఉందని పలికినది ఎవరు? ఆప్షన్ ఏ దేవుడు, ఆప్షన్ బి పరిశుద్ధాత్మ, ఆప్షన్ సి యేసుక్రీస్తు, ఆప్షన్ డి హేరోదు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యేసుక్రీస్తు. ఏడవ ప్రశ్న. మానవులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములను బోధించుచు వ్యర్థముగా యేసును ఆరాధించువారు ఎవరు? ఆప్షన్ ఏ వేషధారులు, ఆప్షన్ బి శాస్త్రులు, ఆప్షన్ సి యూదులు, ఆప్షన్ డి యాజకులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ వేషధారులు. ఎనిమిదవ ప్రశ్న. నీ తల్లిదండ్రులను ఘనపరచవలెననియు తండ్రినైనను తల్లినైనను దూషించువానికి మరణశిక్ష విధింపవలెనని ఎవరు చెప్పెను? ఆప్షన్ ఏ యేసు, ఆప్షన్ బి మోషే, ఆప్షన్ సి ఎలీషా, ఆప్షన్ డి దావీదు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి మోషే. తొమ్మిదవ ప్రశ్న. లోపల నుండి బయలు వెళ్ళునవే మనుష్యుని ఏమి చేయును? ఆప్షన్ ఏ పవిత్రునిగా, ఆప్షన్ బి అపవిత్రునిగా, ఆప్షన్ సి పరిశుద్ధునిగా, ఆప్షన్ డి అభిషేకించును. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి అపవిత్రునిగా. 10వ ప్రశ్న. ఎఫ్ఫతా అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ మూయబడుట, ఆప్షన్ బి స్వస్థత, ఆప్షన్ సి రక్షణ, ఆప్షన్ డి తెరువబడుట. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి తెరువబడుట.